ఇచ్చారు, ysrcp నుంచి నాకు టికెట్ ఇచ్చారు ఎంపీగా. కానీ వాళ్ళు 3 months ముందు ఇచ్చారు. నేను ఒకటే చెప్పాను, ఏమంటే రాజమండ్రిలో నాకు అభిమానులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ రాజకీయం వేరు. రాజకీయానికి నాకు టైం కావాలి, వీధి వీధి నేను తిరగాలి, అక్కడ ఏమిటి సమస్య అని నేను తెలుసుకోవాలి. నాకు 3 months నేను చేయలేనండి అలా. ఎంపీ పర్లేదండి, ఎంపీ మీరు చేయవచ్చు అన్నారు. సారీ సార్, అంటే గెలవడం ఓడిపోవడం అది వేరే విషయం, కానీ నా డ్యూటీ ఏంటంటే ప్రతి వీధికి వెళ్ళి, అంటే పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ఏమిటి మీ ఇది గవర్నమెంట్ చేసేది ఏమిటి, నేనేం చేయగలుగుతాను, నా సైడ్ నుంచి కాంట్రిబ్యూట్, ఇది టైం కావాలండి, నేను చేయలేని చెప్పేసి నేను మానుకున్నాను.
ఏపీలో కొత్త ప్రభుత్వం, మీరు ఏమైనా సలహా ఇస్తారా?
ఏదండి
ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఇప్పుడు ఏమైనా సలహా ఇస్తారా మీరు?
సార్, ఇప్పుడు ఒకటే సార్, ఇప్పుడు మనం 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం, ఇది అందరికీ తెలిసిన విషయం.
ఎలా ఉండాలని భావిస్తారు?
అంతకుముందు కూడా మనకి కొంచెం ప్రాబ్లమ్స్ రావడంతో చాలా ఇబ్బంది పడ్డాం. ఈ జగన్ గారి ప్రభుత్వం జరిగేటప్పుడు 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. సరే, ఆయన కరోనా బాగానే చూసుకున్నారు. డెవలప్మెంట్ వచ్చినప్పటికి మెడికల్ కాలేజెస్ అన్ని కాన్స్టిట్యున్సీలో పెట్టారు, పల్లెటూరులో స్కూల్స్ చాలా బాగా డెవలప్ చేశారు. ఇక ఈ పెన్షన్ స్కీమ్స్ పెద్దలకి అందరికీ చేయడం అంతవరకు ఓకే. మరి మిగతా అన్ని ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్, ఎంప్లాయీస్ ఇవన్నీ చాలా ప్రాబ్లం అయింది.